ఓకే my dear God's, కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అద్భుతమైన సమయం ఈ రాత్రి వేళలో అద్భుతమైన జ్ఞానాన్ని అందించేదానికి మన ముందు ఉంటారు రేణు విశ్వరేఖ గారు. సో వారికి మన కుటుంబ సభ్యులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సరస్వతి వేదిక మీదకి వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం.
Thank you అండి. Thank you very much.
Madam.
నాకు ఇటువంటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చారు. నాకు నాయుడు గారి కుటుంబంలో ఒక మెంబర్ని అయిపోయింది నేను కూడాను ఈ రోజు నుంచి. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. ఎంతో మందికి ఎంతో జ్ఞానాన్ని, ఎంతో మంది మాస్టర్ని తీసుకొస్తూ ఎంతో ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి నాయుడు గారి కుటుంబం ఒక మేనేజ్మెంట్ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. అదేవిధంగా మనకి ఇటువంటి అద్భుతమైన సమయంలో భూమి మీద ఉండడం అనేది చాలా అదృష్టం. అటువంటి అవకాశాన్ని, ఇటువంటి అదృష్టం మనకు కలిగింది అని తెలియడం అనేది మనకి ధ్యానం ద్వారా వచ్చింది. అటువంటి ధ్యానం అనేది మనం పరిచయం చేసిన సుభాష్ పితామహ పత్రీజీ హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఇక్కడ ఉన్న జూమ్ ప్యానెల్లో ఉన్నటువంటి దివ్యాత్మలందరికీ కూడా నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలండి. యూట్యూబ్ లో వీక్షిస్తున్న వాళ్ళందరికీ కూడా అదే విధంగా ఆత్మ ప్రణామాలు. Once again thank you very much. నా పేరు రేణు విశ్వరేఖ అండి. నాది తాడేపల్లిగూడెం. సింపుల్ గా చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా మిగతా వాళ్ళందరికంటే కొంచెం డిఫరెంట్ గా ఆలోచనలు ఉంటూ ఉండేవి. ఈ చంద్రుడు ఏంటి, సూర్యుడు ఏంటి, నక్షత్రాలు ఏంటి అని చెప్పేసి రకరకాలుగా ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఆ ప్రశ్నలన్నీ కూడా మా నాన్నగారిని అడుగుతూ ఉంటే చిన్నప్పుడు ఆయనకి తెలిసిన ఏదైతే ఉందో జ్ఞానం, ఆ జ్ఞానంలో చెప్పేవారు. నాకైతే మాత్రం ఏమి తృప్తి ఉండేది కాదు, ఆత్మతృప్తి. ఇంకా అదే అన్వేషణ లోపలగానే జరిగింది. జరుగుతూ జరుగుతూ 2003లో మా బాబు పుట్టిన తర్వాత నాకు ధ్యాన పరిచయం మా వారి ద్వారా జరిగింది. ఇంకా అప్పటి వరకు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్న దాన్ని ఆ ధ్యానం అనేది ఎప్పుడైతే తెలిసిందో అప్పటి నుంచి కూడా ఇంకా కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగాను ఇంకా నాకు కావాల్సింది ఇదే నా జీవితంలో. చదువు, ఉద్యోగం, పెళ్లి, పిల్లలు ఇవన్నీ కూడా భౌతికమైనవి అనుకుంటే ఆ లోపల ఉన్న ఆత్మకి ఆ రోజు నా ధ్యానంలో కూర్చునేసరికి కలిగిన సంతృప్తి మాటల్లో చెప్పలేం మాస్టర్స్.
చెప్పనలవి కానిదనమాట ఆ రోజు నా సంతృప్తి అనేది. నాకు దాహం తీరినట్టు అనిపించింది. ఇంకా ఉందన్నమాట ఆకలి. ఆకలి తర్వాత ఇంకా అలా కంటిన్యూగా చేయగా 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 నేను 2022 జూన్ 24 నుంచి గుడాకేశ. గుడాకేశ అంటే సెపరేట్ ధ్యానం ఏం కాదండి. మన గురువుగారు అయితే కనుక, పత్రిజీ అయితే కనుక ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు కూర్చోవడం అలవాటు చేసుకుంటూ పెంచుకోండి అని చెప్పారు. ఆ గురువు గారే రాత్రంతా కూడా చెయ్యండి చాలా బాగుంటుంది అని చెప్పారు. ఆయన కూడా రాత్రంతా చేస్తూనే ఉండేవారు. ఆయన చేస్తున్నట్టు కనిపించట్లేదు అనేవారు, కానీ ఎప్పుడు పడుకున్నట్టు కనిపించేవారు కాదు. అలా రకరకాల విన్యాసాలు లీలలో చేస్తూ ఉండేవారు. అలాంటి గుడాకేశ అంటే రాత్రి, గుడాక అంటే నిద్ర, ఈశ అంటే జయించడం. ఎవరైతే నిద్రను జయించారో వాళ్ళని గుడాకేశ అంటారు మాస్టర్స్. యాక్చువల్లీ ఈ రోజు నేను క్లాస్ చెప్పడానికి అని చెప్పేసి నన్ను ఇన్వైట్ చేశారు కాబట్టి నేను వచ్చి చెప్తున్నాను. కానీ నాకంటే ఎంతో పెద్ద పెద్ద గ్రేట్ మాస్టర్స్ ఈ ప్యానెల్లో ఉన్నారని చెప్పేసి నాకు తెలుసు. ఎంతో జ్ఞాన సంపన్నులు. వాళ్ళందరి ముందు నేను నాకు తెలిసింది నా అనుభవాలు కానీ నా జీవితంలో జరిగింది నేను కొంచెం వెల్లడిస్తాను. ఓకే, ఇలా ధ్యానం అనేది ఎప్పుడైతే వచ్చిందో నాకు ఇలా కళ్ళు మూసుకోగానే మా వారు వచ్చి చెప్పారు, పిల్లలకి చిన్న బాబు, మా బాబు 3వ నెల అప్పటికి, పిల్లలకి తల్లికి కూడా బాగుంటుందంట, ఇలా కూర్చోవడమే ఇంకేం చేయక్కర్లేదు, శ్వాసను గమనిస్తూ ఉంటే చాలంట, ఎంతసేపు అయినా కూర్చోవచ్చంట అని చెప్పేసి అన్నారు. నాకు చెప్పిందల్లా అదొకటేనండి. ఆ రోజు కూర్చున్నాను, చీమలు పాకుతున్నట్టు ఉండడం, కలర్స్ కనిపించడం, తేలిక అయిపోవడం, బాడీ బరువుగా అయిపోవడం, ఇక అన్ని జరుగుతున్నాయి. ఓ ఈయన ఏం చెప్పారో జరిగిపోతున్నాయి, అయితే ధ్యానంలో కూర్చుంటే వెంటనే జరిగిపోతాయని అనుకున్నాను నేను ఆ రోజున. ఇంకా తర్వాత ఒక 2-3 రోజులు గడిచేసరికి వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, వినాయకుడు, కుమారస్వామి, ఇంక వీళ్ళందరూ కనిపించడం మొదలు పెట్టారు. ఏంటి అర్థం కాల, చూస్తున్నా.